హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇగో నాకు వచ్చిన ప్రాబ్లమ్సే మీకు ఎవరికైనా వస్తే నేనైతే ఇట్లా చేసిన, మీరు కూడా ఇట్లా చేస్తారని ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఫస్ట్ అయితే మనమైతే యూట్యూబ్లోకి వెళ్దాం. మీ యూట్యూబ్లోకి వెళ్ళండి. వెళ్ళినాక ఇగో లైవ్ అయితే నాకు ఇగో ఇట్లా పడుతుంది ఫ్రెండ్స్. అది ఏంటంటే పిల్లలను పెట్టి తీయడం వల్ల నాకైతే లైవ్ రావట్లేదు. ఇంక నేనేం చేస్తానో చూడండి. అందరు చెప్పేదే నేను చెప్తున్నా అనుకోకండి, నిజంగా ఇది వర్క్ చేస్తుందో చేయదో నాకు తెలియదు. అందరు చెప్తున్నారని నేను కూడా చేసిన. ఇగో క్రోమ్లోకి వెళ్ళి youtube.com studio.youtube.com అని కొట్టండి ఫ్రెండ్స్. లోడ్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, వెయిట్ చేయండి. ఇగో ఇప్పుడు మన ఛానల్ పేజ్ ఇలా ఉంది. కాపీరైట్లోకి వెళ్తే ఇక్కడ ఉన్న దాంట్లో ఒక్క కాపీరైట్ లేదు, కాపీరైట్ క్లెయిమ్ లేదు, కాపీరైట్ స్టిక్ కూడా లేదు. అయినా కూడా నాకు అట్లా పడుతుంది. దేని ప్రాబ్లమో మీకు తెలిస్తే తెలపండి. నేను కూడా కొన్ని యూట్యూబ్ ఫ్యామిలీని చూసి నేనైతే వీడియో అయితే సెండ్ చేసి చెప్తున్నా మీకైతే. ఒక ఫీడ్బ్యాక్లోకి కింద సెట్టింగ్ ఉంటే ఫీడ్బ్యాక్ ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఫీడ్బ్యాక్లోకి వెళ్దాం. ఇప్పుడైతే డిస్క్రిప్షన్ your feedback అని చెప్పారు కదా, అంటే మీరు నీకు ఏం ప్రాబ్లం ఉందో రాయండి అని చెప్తుండో. ఇక నాకు తోచినట్టు ఇంగ్లీష్లో ఎవడావడ రాసేసిన, హలో యూట్యూబ్ ఫ్యామిలీ ప్లీజ్ అంటే కొంచెం హెల్ప్ చేయండి, నాకైతే లైవ్ రావటం లేదు, కొంచెం లైవ్ వచ్చేటట్టు చూడండి. నా దాంట్లో కాపీరైట్ క్లైమ్ లేదు, కాపీరైట్ స్ట్రీమ్ లేదు, ఏది లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ 100% వర్క్ ఒకసారి నాకు మళ్ళీ లైవ్ వచ్చేటట్టు చేయండి ఫ్రెండ్స్. ఏదన్నా తప్పు ఉంటే క్షమించండి. నేనైతే ఇంగ్లీష్లో టైప్ చేసిన అటు ఇటు హఠాదొడ్డం, లేకపోతే మనకు తెలుగు వస్తే తెలుగులో చేసుకోవచ్చు ఫ్రెండ్స్, వాళ్ళైతే కన్వర్ట్ చేసుకుంటారు. అదే ఇంగ్లీష్ టు ఇట్లా కాన్ఫిడెన్స్ సెట్ చేసుకుంటారు కదా, అట్లా చేసుకుంటారు. మనకైతే కొంచెం రాను పోను ఇంగ్లీష్ తోటి అయితే చేసిన నేను, వాళ్ళకి ఏం అర్థమైందో కాలేదో తెలియదు, కానీ మీరైతే మంచిగా చేయండి. నేను తెలుగు పంపినా ఇంగ్లీష్ పంపినా రెండు పంపినా ఏదైనా ఒకటి అర్థం చేసుకుంటారు. ఓకేనా? స్క్రీన్ షాట్ తీయండి, కింద పెట్టి చూడండి. దాన్ని అయితే నేను ఎవరికి నాది ఛానల్ ఎట్లా పడ్డదో అదైతే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నా, మీరు కూడా తీసుకొని పెట్టుకోండి. ఓకేనా? అదండి కాపీరైట్ not com working అనేది ఇవన్నీ పెట్టేసిన. ఇంకా మీరు కూడా హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అయితే నేనైతే చెప్పిన, మీరు కూడా చెప్పండి ఇట్నే ఫ్రెండ్స్. ఓకేనా? మీరు కూడా ఒకవేళ నాలాగా ఇబ్బంది పడ్డోళ్ళకు ఖచ్చితంగా ఈ ఫీడ్బ్యాక్ అయితే పంపాలట. మనం తెలుగులో పంపిన ఏం కాదు, రాను పోను ఇంగ్లీష్లో కొట్టినా కూడా ఏం కాదు. తెలుగు రెండు ఇంగ్లీష్ అదొకటి ఇదొకటి పంపండి. మళ్ళీ ఇట్నే ఫీడ్బ్యాక్లోకి వెళ్ళిపోయి పంపండి అంతే. మంచిగా రాలేదని మళ్ళీ కట్ చేసి మళ్ళీ పంపుతున్నా. మీరు కూడా ఇంకా చూసుకొని పంపండి ఫ్రెండ్స్. ఓకేనా? అంటే మీకు ఏ ప్రాబ్లం ఉందో, కొందరికి షార్ట్ వీడియో రాదు, కొందరికి ఫుల్ వీడియో రాదు. నాకైతే లైవ్ రావట్లేదు, లైవ్ గురించి పంపుతున్నా. ప్లీజ్ లైవ్ వచ్చేటట్టు చూడండి యూట్యూబ్ ఫ్యామిలీ అని పెడుతున్నా యూట్యూబ్ టీం వాళ్ళకు. మన బాధలు ఎన్నో చెప్పుకోవాలన్నట్టు ఇక్కడ ఇప్పుడు మన డాక్టర్ కాడికి పోతే జ్వరం వస్తే గోళీలు ఏ జ్వరం వచ్చింది తలకాయ వచ్చిందని చెప్పుకుంటట్టు యూట్యూబ్ ఫ్యామిలీకి కూడా నాకు షార్ట్ వీడియో వస్తలేదు, ఫుల్ వీడియో వస్తలేదు ఇట్లా చెప్పుకోవాలి. చెప్పుకుంటే వాళ్ళు సాల్వ్ చేస్తారని చెప్తుర్రు. మరి నాకేమో చూద్దాం. మరి నాకైతే నేను ఎవరికి పంపిన ఫ్రెండ్స్ నాకు ఈమెయిల్ కూడా రాలేదు. మరి ఇది నిజమెంతో అబద్ధమెంతో నాకు తెలియదు. వీళ్ళే యూట్యూబ్ టీంలో సెర్చ్ చేస్తే ఇట్లా చెప్పారు నాకు. నేనైతే ఇట్లా పంపుతున్నా. మరి చూద్దాం మన లైవ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో. లైఫ్ మళ్ళీ నేను మిమ్మల్ని ఎప్పుడు మీతో ఎప్పుడు మాట్లాడుతానో చాటింగ్లో చూద్దాం.
ఇంకో షార్ట్ అయితే ఇగో కింద ఉన్న చూడండి ఫ్రెండ్స్, ఏది స్క్రీన్ షాట్ తీసుకోమని అంటే నాకు వచ్చిన లైవ్ నేను చూపించాను కదా, లోగోలోకి వెళ్ళి అదైతే స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకున్నా. స్క్రీన్ షాట్ కూడా పెడతా చూడండి. అగో ఇగో ఇది ఓకేనా. స్క్రీన్ షాట్ తీసుకున్నా అట్టు వచ్చిందండి నాకు. లైవ్ రావట్లేదు, అందుకే లైవ్లోకి రావట్లేదు నేను. అందరు అడుగుతుర్రు అక్క లైవ్ ఎందుకు పెడతలేవు అంటే ఏం చెప్పుదాం. అక్కడ మళ్ళీ సేవ్ అని చేయండి ఫ్రెండ్స్. అక్కడ చేస్తే ఇగో మన సెండింగ్ అది పోతుందంట. తర్వాత ఈమెయిల్ ద్వారా మనకు వస్తుందని చెప్తుర్రు. ఈమెయిల్ ద్వారా అయితే నాకు ఇంతవరకు రాలేదు, మరి ఎప్పుడు వస్తుందో చూద్దాం. అంతే అయిపోయిందండి. నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయండి. ఇక హోమ్ పేజ్కి వస్తున్నా నేను, గంతే. స్క్రీన్ రికార్డులో చేసిన మీకు నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి. నా బాధ అయితే మీకు చెప్పుకున్నా, కొంచెం అన్నా భారం తగ్గు.